ఆన్లైన్ చెల్లింపుల్లో మన రాష్ట్రంలో మన జిల్లా ప్రథమ స్థానంలో ఉందంటే మనం అందరం గర్వించదగిన పరిణామం. అలాగే సుస్థిర జీవనోపాధుల కల్పన మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. రకరకాలైన అభివృద్ధి కార్యక్రమాలు అప్పుల చెర నుండి ఆత్మ గౌరవం వైపుగా, లోకల్ మార్కెట్ నుండి గ్లోబల్ మార్కెట్ వైపుగా, పావర్టీ నుండి ప్రాస్పరిటీ దిశగా సాగుతున్న డ్వాక్రా మహిళా సంఘాలు. అలాగే సోలార్ సోలార్ డ్రైయర్తో మహిళలకు మెరుగైన ఆదాయం, సూర్యరశ్మిని ఉపయోగించి వ్యవసాయ ఉత్పత్తులు, పండ్లు, కూరగాయలు ఆరబెట్టి ఒక అధునాతన సాంకేతిక పద్ధతి ద్వారా ఆదాయం పొందుతున్న తళువాయి మండలం మహిళా పొదుపు సంఘాలు. మహిళా సంఘాలు నిమ్మకాయలు, టమేటాలు, మునగాకులు ఎండబెట్టి అదనపు ఆదాయం పొందుతున్నారు. ఇది గ్రామీణ మహిళల జీవితాల్లో వెలుగు తీసుకొచ్చింది. మహిళలకు ఎంబ్రాయిడరీ అండ్ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ నందు శిక్షణ ఇచ్చి చేజర్ల మండల పొదుపు మహిళలు ఆదర్శంగా నిలిచారు. చీరలు, బ్లౌజులు, లెహంగాలు, ఫ్యాషన్ దుస్తులపై మగ్గం వర్క్ చేస్తున్న మహిళలు స్వయం ఉపాధి పొంది కుటుంబానికి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. చూడండి ఎంత గొప్పగా డప్పు కళాకారులు, వృద్ధులు, వితంతువులు పింఛన్లు స్వయంగా గౌరవంగా వాళ్ళ ఇంటికి ఒకటో తేదీ మన అధికారులు, ప్రజా ప్రతినిధులు వెళ్ళి అందిస్తున్నారు. ఇంత గొప్ప సువర్ణ అవకాశం మనం ఈ కూటమి ప్రభుత్వంలో మొదటిసారిగా చూస్తున్నాం. మహిళలు చూడండి సెల్ ఫోన్లు ఎలా ఉపయోగిస్తున్నారో ఆ విధంగా ఆ మహిళలు ఎంతో ముందుకెళ్ళి ఫ్యాబ్రిక్ పెయింటింగ్ నందు శిక్షణ పొంది సోలార్ డ్రయర్తో మెరుగైన ఆదాయం సంపాదిస్తూ ఈనాటి మహిళలకు ఆదర్శంగా నిలిచి మన డిఆర్డిఏ శకటం అత్యంత అద్భుతంగా కళ్లకు కట్టినట్లుగా ఈ ప్రభుత్వం యొక్క సామాజిక సేవా కార్యక్రమాలు మన కంటి ముందు ఉంచినందుకు ఈ శకటం తయారు చేసిన అధికారులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చూడండి, గౌరవ ముఖ్య మన మంత్రివర్యులు నారాయణ గారు మహిళల ఇంటి వద్దకెళ్ళి ఎలా పింఛన్లు అందజేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా ప్రతి నెల ఒకటో తేదీ ఆ వృద్ధుల ఇంటి వద్దకెళ్ళి స్వయంగా తన అమృత హస్తాలతో తను ఇవ్వడమే కాకుండా మంత్రులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు అందరూ కూడా వెళ్ళి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటూ వాళ్ళ ఇంటి ముంగిటికెళ్ళి అందిస్తున్నారు. ఇది మనం చెప్పుకోదగిన గొప్ప పరిణామం.
తర్వాత వస్తోంది విద్యాశాఖ సమగ్ర శిక్ష శకటం. స్వాతంత్ర సమర కాలమంతా వందే మాతరం దేశ ప్రజల సమిష్టి భావోద్వేగానికి ప్రతీకగా నిలిచి స్వేచ్ఛ కోసం ఏకతాటిపై నిలిచే పిలుపుగా మారింది. స్వాతంత్రం సాధించుకున్నాం. నేడు విద్యార్థులు ఏకతాభావం, ధైర్యం అనే అసలు సందేశాన్ని మళ్లీ గుర్తు చేసుకునేలా ప్రేరేపించడం కోసం వందే మాతరం నూట యాభైవ వార్షికోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఆ స్ఫూర్తితో వికసిత భారత్ వైపు అడుగులు వేసుకుంటూ వస్తోంది, అదిగో వస్తోంది విద్యా ప్రగతి రథచక్రం. విద్య లేని వాడు వింత పశువు అన్నారు. అందుకే విద్య మనిషిని ఏ స్థాయి కన్నా తీసుకెళ్తుంది. అందుకే మరింత శక్తివంతమైన భారతదేశంగా మారేందుకు ఆర్థికంగా, సామాజికంగా, సాంకేతికంగా విద్య, ఆరోగ్య రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించాలని, దానికోసం ప్రతి పౌరునికి సమాన అవకాశాలు కల్పిస్తూ నాణ్యమైన జీవన ప్రమాణాలు, బలమైన మౌలిక సదుపాయాలు, పర్యావరణ పరిరక్షణతో కూడిన స్థిరమైన అభివృద్ధి కోసం ప్రణాళికలు రూపొందిస్తూ ముందుకు సాగుతున్నాం. యువత భాగస్వామ్యంతో నూతన ఆవిష్కరణలు మరియు దేశభక్తి భావంతో విద్యాశాఖ ముందు ముందుకు పరిగెడుతోంది. అందుకే జిల్లా నేడు రాష్ట్ర స్థాయిలో ఐదవ స్థానంలో నిలిచి రాష్ట్రానికే గర్వకారణంగా మారింది మన నెల్లూరు జిల్లా విద్యాశాఖ.
కాస్త
వికసిత భారత్ కోసం విద్యార్థుల్లో సమగ్ర అభివృద్ధి కోసం జిఎఫ్ఎల్ఎన్ కార్యక్రమం ద్వారా విద్యార్థుల స్థాయిని గుర్తించి డెబ్బై ఐదు రోజుల ప్రణాళికను అమలు చేస్తున్నాం. కృత్యధార విద్యను అందించేందుకు జాదూయి పిటారా కిట్స్ మరియు ఎఫ్ఎల్ఎన్ టిఎల్ఎం కిట్స్, తరల్ కిట్స్ పాఠశాలకు అందించడం జరిగింది. వాటిల్లో విద్యార్థులు అత్యంత ఆనందంగా పాల్గొంటూ ఉన్నారు. ఇన్నోవేషన్ కోసం అటల్ టింకరింగ్ ల్యాబ్స్, నైపుణ్యాభివృద్ధి కోసం వృత్తి విద్యను అందిస్తున్నారు. కెరీర్ గైడెన్స్ కోర్సులు అందిస్తూ టెక్నాలజీ ఇంటిగ్రేషన్ కోసం ట్యాబ్స్, ఐఎఫ్బీలు, స్మార్ట్ టీవీలు ప్రతి పాఠశాలకు కూడా అందించడం జరిగింది.
కొంచెం ఫాస్ట్ గా శకటం ఫాస్ట్ గా మూవ్ కావాలి. అన్ని శకటాలు కూడా దయచేసి ఫాస్ట్ గా
విద్యలో నూతన పోకడలో భాగంగా తక్షణ అభ్యాసన సామర్థ్యాలను పరిశీలించడం కోసం తరగతి గదిలో డిజిటల్ ఇండియా భాగంగా క్లిక్కర్స్ ప్రోగ్రాం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాటించింది.
కాస్త ఫాస్ట్ గా మూవ్ కావాలండి దయచేసి.
అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ప్రతి విద్యార్థి పాఠశాలలో చదువుకునే విధంగా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ద్వారా పిల్లలకు ఆరోగ్యవంతమైన పౌష్టిక భోజనం కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లీప్ యాప్ ద్వారా ప్రతి ఒక్కరిని కూడా డిజిటల్ వైపు భాగస్వామ్యం చేస్తూ నేటి సాంకేతిక యుగంలో ప్రతి ఒక్కరూ కూడా ముందంజలో ఉండాలనే ఉద్దేశంతో గౌరవ IT శాఖ మాచులు మరియు విద్యాశాఖ మాచులు వారి యొక్క భావజాలాన్నంతా కూడా అభివృద్ధికి ప్రేరేపణగా తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్లోనే నెల్లూరు జిల్లాని ఐదవ స్థానంలో నిలిపేందుకు కృషి చేసింది మన జిల్లా విద్యాశాఖ. అటువంటి విద్యాశాఖ మన ముందుకు వచ్చింది. నేటి బాలలే రేపటి పౌరులు, నేటి బాలలే రేపటి నాయకులు, నేటి బాలలే రేపటి నా స్ఫూర్తి ప్రదాతలు. కాబట్టి వారందరూ కూడా విద్య వైపు అడుగులు వేసి సంపూర్ణ వికసిత భారత్ లక్ష్యంగా మన విద్యాశాఖ వారిని రూపొందించడంలో సఫలమైందని సగర్వంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
ధన్యవాదాలు సార్. శకటం కాస్త వేగంగా ముందుకెళ్ళాలి, మిగతా శకటాలు కూడా త్వరితగతంగా రావాలి. ఇప్పుడు వస్తున్నది మన ముందుకి అన్నదాత సుఖీభవ అంటూ వ్యవసాయ శాఖ ముందుకు వస్తోంది. వ్యవసాయం లేకపోతే మనందరికీ మనుగడ లేదు. దేశానికి రైతే వెన్నెముక. అందుకే మన జిల్లా కలెక్టర్ గారి మార్గదర్శకత్వంలో మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో వ్యవసాయ అనుబంధ శాఖల ద్వారా గ్రామ పంచాయతీ నుండి ఛాంపియన్ ఫార్మర్స్ మనల్ని గుర్తించి ముందుకు తీసుకొచ్చారు. ఆటల్లో ఛాంపియన్స్ చూసాం కానీ రైతుల్లో కూడా ఛాంపియన్స్ మన కలెక్టర్ గారి యొక్క అద్భుత సృష్టి రాష్ట్రంలోనే మొదటిసారిగా నెల్లూరు జిల్లాలో ఈ విధంగా ఛాంపియన్ ఫార్మర్స్ తయారు చేసి ప్రత్యేక శిక్షణ ఇచ్చి అటు వ్యవసాయం, ఉద్యానవనం, పశుసంవర్ధక శాఖ, మత్స్యశాఖ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ప్రశంసలు అందుకోవడం ఇవ్వకుండా ఈరోజు వివిధ రకాల పద్ధతుల్లో అనుసరించడం హర్షణీయం. వ్యవసాయ శాఖ ద్వారా మట్టి నమూనాల సేకరణ, విశ్లేషణ, పచ్చి రొట్ట, ఇతర పంటల విత్తనముల ద్వారా ఈ పంట యాప్ ద్వారా పంటల నమోదు, అలాగే కౌతురు కౌలు రైతులకు సిసిఆర్సి కార్డుల ద్వారా రుణాలు, పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా పెట్టుబడి సాయం, పొలం బడి పొలం పిలుస్తోందంటూ అనేక కార్యక్రమాల్ని రైతుల వద్దకే మన అధికారులు వెళ్లి అమలు చేస్తున్నారు. ఉద్యానవన శాఖ ద్వారా సాగు పంటల విస్తీర్ణానికి నలభై శాతం ఇస్తున్నారు. అలాగే కోత అనంతరం యాజమాన్య నిర్వహణ రాయితీపై ప్యాక్ హౌస్, కోల్డ్ రూమ్స్ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే పశు సంవర్ధక శాఖలో మనకు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం పశు సంవర్ధక శాఖ ద్వారా హరిత గోపాల పథకం అమలులో భాగంగా రైతులకు పూర్తి సబ్సిడీ. అదిగో చూడండి, గుర్రాలు మన ముందుకు వచ్చాయి. అలాగే ప్రదర్శనలో ప్రత్యేకంగా గుర్రాల ప్రదర్శనతో శకటం ముందుకు వస్తుంది. మేలు జాతి దేశ ప్రసిద్ధి చెందిన జోడిపి జాతి పొట్టేళ్లు గొర్రెల ద్వారా అధిక మాంస ఉత్పత్తి చేపడుతూ వ్యవసాయానికి ఉపయోగపడుతున్నారు. కరువు పరిస్థితులు తట్టుకొని మంచి పోషకాలు, ఔషధ గుణాలు కలిగిన పాలిచ్చే పుంగనూరు ఆవుల ద్వారా అధిక ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. లింగ నిర్ధారణ వీర్యం ద్వారా పెయ్య దూడల ఉత్పత్తి చేయడం ద్వారా రైతులకు లక్ష్మీ కళ వస్తుంది. అధిక మాంస ఉత్పత్తి దేశవాళీ ఆసిల్ కోళ్లు, గిరిరాజా మన మరియు వనరాజా కోళ్ల ద్వారా అధిక ఆదాయం పొందుతున్నారు. సంచార పశు వైద్యశాల ద్వారా రైతులకు అత్యవసర తక్షణ వైద్య సదుపాయం వారి ఇంటి ముంగిట అందిస్తూ వాహనం నడిపిస్తున్నటువంటి ప్రదర్శన. ఒంగోలు గిత్తలు కూడా మన ముందున్నాయి. మనందరికీ రాష్ట్రంలో ఆదర్శం. చూడండి, వ్యవసాయ శాఖ అనుబంధ సంస్థలన్నీ కూడా ఉద్యానవనం, పశు సంవర్ధక శాఖ, మత్స్యశాఖ అద్భుతంగా శకటాన్ని తీర్చిదిద్ది ఈ రాష్ట్రంలో వ్యవసాయమే ప్రధానం, వ్యవసాయం లేకపోతే ఏమి లేదు అన్నట్టుగా వాళ్ళ ముంగిటికి అన్ని సౌకర్యాలు తీసుకొచ్చి వ్యవసాయానికి పెద్దపీట వేస్తున్న మన కూటమి ప్రభుత్వానికి మారు పేరుగా ఈ శకటాన్ని రూపొందించినటువంటి మన జిల్లా వ్యవసాయ శాఖ అధికారులందరికీ కూడా మరొక్కసారి ఈ smart farmers champions, champion farmers అంటే రైతుల్లో కూడా ఛాంపియన్స్ తయారు చేసి మంచి పంటకి, మంచి దిగుబడికి స్వర్ణాంధ్ర సాధన దిశగా అడుగులు వేస్తూ వ్యవసాయ అనుబంధ శాఖలు మన ముందుకు వస్తున్నాయి. చూడండి, పంట ఉత్పత్తులు, మేలు జాతి గొర్రెలు, దూడలు, ఎంత అద్భుతంగా చేపలు అద్భుతంగా తీర్చిదిద్దారు. ఆధునిక వ్యవసాయ పద్ధతులు తుంపర సేద్యం ద్వారా చక్కగా రూపొందించిన శకటం. మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదిగో వస్తుంది గుర్రం మన ముందుకి.
అనుబంధ అడుగులు వేసుకుంటూ తప్పిటకు అనుబంధంగా వేసుకుంటూ కొంచెం వేగంగా రావాలి సార్. శకటాలు దయచేసి మీరు సహకరించాలి. నెక్స్ట్ శకటం కూడా సిద్ధంగా ఉండాలి. సంచార పశు ఆరోగ్య వాహనం మన ముందుకు వస్తుంది. పశువుల దగ్గరికే మనం వెళ్ళి వాళ్ళకి ఆరోగ్యాన్ని అందించాలి, టీకాలు వేయాలనే సదుద్దేశంతో పశు సంవర్ధక శాఖ ప్రత్యేకంగా చూడండి, అద్భుతంగా నోరు లేని జంతువు తప్పిటికి అనుగుణంగా ఏ విధంగా నృత్యం చేస్తుందో ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి, చూడడం కాదు. వెరీ గుడ్ సార్, కొంచెం దయచేసి వేగంగా ముందుకు వెళ్ళాలండి, దయచేసి ముందుకు వెళ్ళాలి. నెక్స్ట్ శకటం కూడా సిద్ధంగా ఉండాలి.
దయచేసి శకటాలు కొంచెం త్వరగా కదలాలి. మిగతా శకటాలు కూడా వెనక చాలా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. తరువాత మన ముందుకు రాబోతోంది జిల్లా పరిశ్రమల కేంద్రం పొట్టి శ్రీరాములు వారి శాఖ శకటం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నందు ఇప్పటి వరకు నలభై రెండు భారీ మరియు మెగా పరిశ్రమలను ముప్పై రెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడితో మరియు పంతొమ్మిది వేల రెండు వందల ముప్పై ఎనిమిది మందికి ఉపాధి కల్పనతో స్థాపించబడి ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి గాను ఒక భారీ పరిశ్రమ మూడు వందల పదిహేను కోట్ల రూపాయల పెట్టుబడితో తమ ఉత్పత్తులను ప్రారంభించి నూట యాభై మందికి ఉపాధి కల్పించింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంకు నెల్లూరు జిల్లా నందు ఇప్పటి వరకు యాభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలు ఒక లక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల పెట్టుబడితో తమ ఉత్పత్తులను ప్రారంభించి రెండు లక్షల నలభై తొమ్మిది వేల నూట నలభై మూడు మందికి ఉపాధి కల్పించాయి. పరిశ్రమలకు కావలసిన అనుమతులను ప్రభుత్వం సత్వరంగా అందజేయడం వల్ల పరిశ్రమల స్థాపన వేగవంతంగా జరిగింది. రాబోయే సంవత్సరంలో మరిన్ని భారీ పరిశ్రమలు, ముఖ్యంగా KRIBHCO green energy private limited, Utkarsha aluminium Dhatu Nigam limited వంటి ప్రైవేట్ లిమిటెడ్ వంటి భారీ పరిశ్రమలు తమ ఉత్పత్తులను ప్రారంభించి దాదాపు పదిహేడు వందల మందికి ఉపాధి కల్పించబోతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం కానీ ఇప్పటి వరకు పిఎంజేఈజీ పథకం కింద నూట ఇరవై ఆరు యూనిట్లు మంజూరు చేయడం జరిగింది. వారి శకటం మన ముందుకు సాగుతుంది.
తరువాత వస్తోంది
నెల్లూరు నెల్లూరు స్వర్ణకార పరిశ్రమ శకటం మన ముందుకు వస్తుంది.
స్వర్ణకార.
గతంలో ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో ఈ జిల్లాలో ప్రత్యేకంగా నెల్లూరు స్వర్ణకార పరిశ్రమ శకటం మన నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ గౌరవనీయులు స్వయంగా స్వర్ణకారుడైన పోట్లూరి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఒక శకటం ముందు ముందుకు వస్తుంది. ఎక్కడా దీనికి ఒక శాఖ లేదు, అయినా కూడా వందల ఏళ్ల కళా వైభవం నుండి ఆధునిక వాణిజ్య హబ్ వరకు ఆంధ్ర రాష్ట్రంలోనే అతి పెద్ద స్వర్ణకార పరిశ్రమగా నెల్లూరు నగరం విరాజిల్లుతోంది. అత్యంత నైపుణ్యం కలిగిన కొద్ది మంది స్వర్ణకారులతో ప్రారంభమైన పరిశ్రమ నేడు కొన్ని వందల మంది వేల మందికి రాజస్థాన్ నుంచి, అలాగే మనకి మహారాష్ట్ర నుంచి, తమిళనాడు నుంచి కూడా అనేక మంది కార్మికులు వచ్చి ఆధునిక నైపుణ్యానికి వన్య తగ్గకుండా మన రాష్ట్రంలో, మన జిల్లాలో వేలాది మందికి ఉపాధి కల్పించినటువంటి ఈ స్వర్ణకారులు ప్రత్యేకంగా తయారు చేసి మన ముందుకు వస్తున్నారు. చూడండి,
యావత్ ప్రపంచంలోనే నెల్లూరు జిల్లా స్వర్ణకారులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. చాలా సన్నని నాజూకైన నగల తయారీకి యావత్ ప్రపంచంలోనే నెల్లూరు జిల్లా పేరికగన్న జిల్లా. అందుకే నేడు ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా స్వర్ణకారులందరూ కూడా తమ శకటాన్ని ఇక్కడ ప్రదర్శించబోతూ ఉన్నారు.
Kundan settings, kundan setting, temple jewellery రకరకాలుగా మినీ ఇండియాగా నెల్లూరును మార్చిన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
తర్వాత వస్తోంది తర్వాత వస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ శకటం. జిల్లాలో ఖరీఫ్, రబీ ఇరవై నాలుగు ఇరవై ఐదు పంట కాలంలో ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించి మొత్తం మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయగా వాటిలో ఖరీఫ్లో రెండు వందల పదిహేను కేంద్రాలు, రబీలో నూట తొంభై కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేశారు. అదేవిధంగా ఒక లక్ష పన్నెండు వేల నూట నాలుగు పాయింట్ ఆరు వందల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడం జరిగింది. అందుకు గాను ఐదు వేల తొమ్మిది వందల ముప్పై
ఈరోజు చూడండి, పరి పౌర సరఫరాల శాఖ మన గ్రామ స్థాయికి కూడా అందరికీ చౌక దుకాణాల ద్వారా రకరకాల పదార్థాలు అందిస్తూ బియ్యం మిల్లు ఏర్పాటు చేయడం, వరి ధాన్యం కల్లా, అలాగే బియ్యం నిల్వ గిడ్డింగులు, మండల స్థాయి గిడ్డింగులు ఏర్పాటు చేసి రైతులకు పరోక్షంగా ధాన్యం సేకరణకి, భద్రతకి అవకాశం కల్పిస్తున్నటువంటి ఈ పౌర సరఫరాల శాఖ రైతు సేవా కేంద్రాల ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. తదుపరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ మన ముందుకు వస్తుంది శకటం. ఎన్టీ రామారావు గారు ఆనాడే చెప్పారు, ప్రతి ఒక్కరికి ఇల్లు, నీరు, గుడ్డ ఉండాలి అనేసి, మరి దాంట్లో భాగంగా కూడు గుడ్డ ఇల్లు అనే దాంట్లో భాగంగా అప్పట్లోనే ప్రతి ఒక్కరికి పక్కా గృహాలు ఏర్పాటు చేయాలని నిర్మా నిర్ణయించారు. తదనుగుణంగా కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు పక్కా గృహాల నిర్మాణంలో ముందుకెళ్తూ పట్టణ ప్రాంతంలో నెల్లూరు జిల్లాలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది లబ్ధిదారులను పిఎంఏవై టూ పాయింట్ జీరో పథకం కింద మంజూరు చేశారు. వాటిలో మూడు వందల అరవై ఆరు గృహాలు వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు పథకం కింద పదిహేను వేల ఇరవై మూడు గృహాలు మంజూరు కాబడినవి. వాటిలో ఆరు వేల నాలుగు వందల మూడు గృహాలు వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి. వీటిని కూడా మార్చి రెండు వేల ఇరవై ఆరు లోపల పూర్తి చేయడానికి ప్రణాళికలు తయారు చేశారు. ఒక్కొక్క గృహానికి ప్రభుత్వం వారు లక్ష ఎనభై వేల రూపాయలు మంజూరు చేశారు. మరియు పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలకు అదనంగా ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున మంజూరు చేశారు. ఈ విధంగా ప్రతి ఒక్కరి చూడండి ఎంత చక్కగా ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ సీఎం గారు ప్రత్యేకంగా గృహ నిర్మాణ శాఖలో శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా నెల్లూరు నగరంలో ప్రత్యేకంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో కింద గృహాలు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ శకటానికి అధికారులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తరువాత వస్తోంది అదిగో మన ముందుకు వచ్చేది జిల్లా పర్యాటక శాఖ శకటం. నెల్లూరు జిల్లాకే గర్వకారణమైన అందమైన మైపాడు తీరం, చారిత్రాత్మక ఉదయగిరి కోట ప్రతిబింబించే శకటం మన ముందుకు వస్తోంది. నీలి సముద్రపు అలలతో, బంగారు వన్నె అద్దిన ఇసుక తిన్నెలతో అలలారే అందమైన మైపాడు బీచు పర్యాటకులను ఎంతో విశేషంగా ఆకట్టుకుంటోంది. స్వచ్ఛత, భద్రత, పర్యావరణ పరిరక్షణతో అభివృద్ధి పథంలో ముందుకు వస్తోంది. పర్యాటక రంగం ద్వారా వేలాది మంది యువతకు ఉపాధి మరియు బంగారు భవిష్యత్తు అందిస్తున్న మైపాడు తీర ప్రాంతం జిల్లా అభివృద్ధికే సంకేతంగా నిలుస్తోంది. స్వచ్ఛ మైపాడు, సుందర మైపాడు అనే నినాదంతో ముందుకు సాగుతున్న పర్యాటక శాఖ శకటానికి కరతాళ ధ్వనులతో స్వాగతిద్దాం. అదిగో మన జిల్లా ప్రాచీన వారసత్వ సంపదకు స్మారక చిహ్నం ఉదయగిరి కోట. జిల్లా పర్యాటక సంపదలో ఉదయగిరి దుర్గం ఒక మణిహారం. పర్యాటక రంగంలో యావత్ జిల్లా కూడా అద్భుతమైన కేంద్రంగా బాసిల్లుతూ జిల్లాని ముందు స్థానంలో ఉంచుతోంది. శత్రు దుర్భేద్యం ఉదయగిరి దుర్గం, నవాబుల కోట ఈ ఉదయగిరి కోట. స్వచ్ఛమైన మైపాడు, సుందరమైన మైపాడు, ప్రధాని గారి మానస పుత్రికైన సాగరమాలలో కూడా ఒక భాగం మన మైపాడు తీరం. అటువంటి పర్యాటక రంగాన్ని ప్రదర్శిస్తూ మన జిల్లా పర్యాటక శాఖ రథం మన ముందుకు సాగుతోంది.
నెక్స్ట్ మన నెల్లూరు నగర నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేక శకటం మన ముందుకు వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ గమనించండి. నెల్లూరు నగరంలో మీకందరికీ తెలుసు, వ్యర్థాల నుండి విద్యుత్ స్వచ్ఛ భారతానికి శక్తివంతమైన అడుగు. భారత గణతంత్ర దినోత్సవం మనకు రాజ్యాంగ విలువలు, స్వచ్ఛత, సుస్థిరత, అభివృద్ధి, ఆత్మ నిర్భరతను గుర్తు చేస్తుంది. ఈ దిశగానే వ్యర్థాల నుండి విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లు ఆధునిక భారతదేశానికి కీలక పరిష్కారంగా నిలుస్తున్నాయి. నగరాల్లో ఉత్పత్తి అయ్యే మున్సిపల్ ఘన వ్యర్థాలను శాస్త్రీయ పద్ధతిలో సేకరించి ఎండబెట్టి అధునాతన ఇన్సినరేషన్ సాంకేతిక ద్వారా దహనం చేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియలో ఉత్పత్తి అయ్యే ఆవిరితో విద్యుత్తును ఉత్పత్తి చేయబడుతుంది. చూడండి ఎంత ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. స్వచ్ఛ భారత్, హరిత భారత్, ఆత్మ నిర్భర భారత్ లక్ష్యాల సాధనతో వ్యర్థాల నుండి విద్యుత్ ఉత్పత్తి ఒక కీలక అడుగు. దుర్వాసన నియంత్రణ, లీచేట్ శుద్ధి, శూన్య వ్యర్థ జల విడుదల వంటి వ్యవస్థలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. ఈ ప్లాంట్ల ద్వారా వ్యర్థాల పరిమాణం డెబ్బై ఐదు శాతం నుండి డెబ్బై ఎనిమిది శాతం వరకు తగ్గి ల్యాండ్ ఫిల్ అవసరం లేకుండా గణనీయంగా తగ్గుతూ ఉంది. అందుకే మైపాడ్ రోడ్లో మీరందరూ కనుక చూస్తే మైపాడ్ రోడ్లో smart street vending market, smart street vending market గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. మైపాడ్ రోడ్లో వీధి వ్యాపారుల సంక్షేమం కోసం సక్రమమైన, సురక్షితమైన, గౌరవప్రదమైన ఉపాధి వాతావరణం కల్పించారు. ఈ ప్రాజెక్టులో ఆధునిక డిజైన్ తో షాపులు ఏర్పాటు చేశారు. సీసీ రోడ్లు, పాదచారులకు సదుపాయాలు, స్మార్ట్ పోల్స్, వీధి దీపాలు, సౌర విద్యుత్ ఆధారిత శక్తి వినియోగం, వైఫై వంటి ఐఓటీ ఆధారిత సౌకర్యాలు, తాగునీటి సరఫరా, రన్నింగ్ వాటర్ తో కూడిన ఆధునిక టాయిలెట్ సదుపాయాలు ఏర్పాటు చేయబడ్డాయి. పచ్చదనం కోసం ల్యాండ్స్కేపింగ్ వంటి మౌలిక వసతులు ఏర్పాటు చేశారు. ఈ smart street vending market Nellore నగరంలో ఒక ప్రతిష్టాత్మకంగా మీరు ఎప్పుడైనా సాయంత్రం మైపాడు రోడ్లో పోతే ఒక విహారానికి వచ్చావా, అత్యాధునిక మార్కెట్ చూసామా అన్నట్టుగా తీర్చిదిద్దారు. చూడండి కళాకారులు ఎంత అద్భుతంగా మన భారతీయ సంస్కృతికి, మన తెలుగు సంస్కృతికి అద్దం పట్టే కీలుగుర్రాలు సంస్కృతి వీళ్ళందరినీ కూడా మన ముందుకు తీసుకొచ్చిన ఈ శకటం. పారిశుద్ధ్య కార్మికులు చూడండి, వాళ్ళందరికీ కూడా మనం ఎంతో తల వంచి నమస్కారం చేయాలి. అలా కంటి కరోనా సమయంలో కూడా ఎలాంటి భయం లేకుండా వాళ్ళ ప్రాణాల్ని పణంగా పెట్టి మన శుభ్రత విషయంలో ముందడుగు వేసినటువంటి ఆ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులకి వందనం, అభివందనం. మీరందరూ కూడా మన జిల్లాకి, మన రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచారు. శకటాన్ని కాస్త ముందుకు పంపించాలి, దయచేసి వేగంగా ముందుకు జరగాలి. అలాగే చూడండి, చెత్త అంటే గుట్టలు గుట్టలుగా నగరాల్లో పేరుకుపోతుంటాయి. కానీ మన జిల్లాలో Jindal urban waste management limited వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా చెత్త నుండి విద్యుత్ ఉత్పత్తి, ప్రతిరోజు విద్యుత్ ఉత్పత్తి అయ్యేటటువంటి ఆరు వందల టన్నులు చెత్తను వినియోగించి విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. బొగ్గు మరియు ఇతర జీవన ఇంధనాలపై ఆధారాన్ని తగ్గిస్తున్నారు. ఈ విధంగా ఓపెన్ డంపింగ్ కి భూమిలో స్టాక్ చేయడానికి ఎక్కువ అవసరం లేకుండా ఈ విధంగా ప్రత్యామ్నాయంగా విద్యుత్తు అందించేటటువంటి ప్రత్యేక కార్యక్రమం సాలిడ్ వేస్ట్ నుండి విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్. చూడండి టెక్నాలజీ ఎలా ఉందో, కొట్టండి గట్టిగా చప్పట్లు. అలాంటి కంటి ముందు ఆదర్శంగా నిలిచింది. స్మార్ట్ స్ట్రీట్ చూడండి, మైపాడు రోడ్లోకి పోతే మీకు అధునాతనంగా మనం ప్రకృతి విహారానికి వచ్చామా, ఇలాంటి మార్కెట్ ఎక్కడైనా ఉందా అని ఆదర్శంగా తయారు చేశారు గౌరవ మంత్రివర్యులు మన నారాయణ గారు. చూడండి వెనక మంచి క్లీనింగ్ కోసం నెల్లూరు రోడ్లో ఎక్కడ చూసినా కూడా ఇసుక లేకుండా క్లీనింగ్ మిషన్లు కూడా మన నగరపాలక సంస్థ ఏర్పాటు చేసింది. అలాగే మంచినీటి సౌకర్యం కల్పిస్తుంది. అండర్ డ్రైనేజీ సౌకర్యం కూడా ఈ రోజు ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నటువంటి నెల్లూరు నగరపాలక సంస్థ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, శకటాలు తయారు చేసిన వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. దయచేసి కాస్త వేగంగా ముందుకెళ్ళాలి.
ప్లీజ్ సార్, త్వరగా కదలాలి. తరువాత వస్తోంది గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ. జలం జీవనానికి ఆధారం. జిల్లాలో గ్రామీణ ప్రాంతాలకు సురక్షిత త్రాగునీరు అందించుటకు జలజీవన్ మిషన్ పథకం కింద పంతొమ్మిది వందల ఒకటి పనులను దాదాపు మూడు వందల డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది కోట్లతో పరిపాలనా ఆమోదం పొందబడింది. వీటిలో పదకొండు వందల నలభై తొమ్మిది పనులు పూర్తి కాగా మిగిలినవి పురోగతిలో ఉన్నవి. ఇప్పటి వరకు మూడు లక్షల యాభై ఒక్క వేల నూట నలభై ఏడు గృహాలకు కుళాయిలు ఏర్పాటు చేయడం జరిగినది. మిగిలిన యాభై ఎనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది గృహాలకు కుళాయిలను ఈ సంవత్సరంలో పూర్తి చేయుటకు చర్యలు చేపట్టబడిపోతూ ఉన్నాయి. జిల్లాలోని నూట నలభై ఒకటి హర్ ఘర్ జల్ గ్రామాలలో జల అర్పణ్ దివస్ కార్యక్రమం నిర్వహించి తాగునీటి పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించి పథకాలను గ్రామ పంచాయతీలకు కూడా అప్పగించడం జరిగింది. వాటర్ గ్రిడ్ పథకం కింద సోమశిల మరియు కండలేరు జలాశయాల నుండి నలభై ఆరు మండలాలకు సుమారు ఇరవై ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల జనాభాకు త్రాగునీరు అందించడానికి గాను ఆరు వేల ఆరు వందల అరవై మూడు పాయింట్ ఏడు ఆరు కోట్లు అంచనాతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపడం జరిగాయి. స్వచ్ఛ భారత్ మిషన్ పథకం కింద మూడు వేల మూడు వందల నలభై మూడు గృహాలకు మరుగుదొడ్లు నిర్మాణం చేయబడింది. ఇప్పటి వరకు రెండు వేల నూట ఇరవై మూడు పూర్తి కాగా వెయ్యిన్ని రెండు వందల ఇరవై పనులు ప్రగతిలో ఉన్నాయి. మిగిలిన పనులను రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి లోపల పూర్తి చేయడానికి చర్యలు కూడా తీసుకోబడుతూ ఉన్నాయి. కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ల నిర్మాణానికి జిల్లాలో నాలుగు వందల యూనిట్లు మంజూరు కాగా వాటిలో నూట పదహారు పనులు పూర్తి కాబడ్డాయి. జిల్లాలో అమల్లో ఉన్న అన్ని నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య పనులను నిర్ణీత గడువులో పూర్తి చేయాలని, గ్రామీణ పారిశుద్ధ్యాన్ని దృష్టిలో ఉంచుకొని గ్రామీణ ప్రాంత వాసులకి ఇంకుడు గుంతలు మరియు స్వచ్ఛ కార్యక్రమాలు, నీటి వనరుల కలుషితం కాకుండా ఉంచడం, అదేవిధంగా భూగర్భ జలాలను సంరక్షణ వంటి ఎన్నో కార్యక్రమాల ద్వారా అవగాహన కల్పిస్తూ అందంగా ముస్తాబయి టాయిలెట్లు వాడడం అనే ప్రక్రియని వారికి అలవాటు చేయడం ద్వారా వారిలో చైతన్యాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతోంది జిల్లా పారిశుద్ధ్య మరియు గ్రామీణ నీటి సరఫరా శాఖ.
Thank you madam. మీ శకటాలు ముందుకెళ్ళిన వాళ్ళు వెనకొచ్చే వాళ్ళకి అడ్డం లేకుండా దయచేసి కొనసాగించి అక్కడ ఇబ్బంది లేకుండా చూడండి. తదుపరి చివరి శకటం మన ముందుకు వస్తుంది, విద్యుత్ శాఖ శకటం నెల్లూరు జిల్లా వారిది. నెల్లూరు జిల్లా విద్యుత్ శాఖ వారు అద్భుతంగా ఈరోజు మనందరికీ సేవలు అందిస్తున్నారు. కరెంటు లేకపోతే ఒక్క నిమిషం కూడా ఉండలేని పరిస్థితి. కానీ మన నెల్లూరులో పేదలను దృష్టిలో పెట్టుకొని ఒకటి పాయింట్ ఎనభై నాలుగు లక్షల ఎస్సీ ఎస్టీ వినియోగదారులకు ప్రతి నెల రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు ప్రభుత్వం సబ్సిడీ ద్వారా అందిస్తున్నారు. ప్రతి సంవత్సరం యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఒకటి పాయింట్ నాలుగు లక్షల వ్యవసాయ వినియోగదారులకు ప్రతి సంవత్సరం ఉచిత విద్యుత్తుకి ప్రభుత్వం మూడు వందల యాభై నాలుగు కోట్లు వెచ్చిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం నాలుగు వేల ఐదు వందలు నూతన వ్యవసాయ విద్యుత్ సర్వీసుల కొరకు ప్రభుత్వం ఇరవై రెండున్నర కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. పద్నాలుగు వేల మంది ఆక్వా వినియోగదారులకు విద్యుత్తుకు ప్రభుత్వం రాయితీ ద్వారా తొంభై రెండు కోట్లు ఖర్చు చేస్తుంది. గ్రామీణ ప్రాంత వినియోగదారులకు ఇరవై నాలుగు గంటలు త్రీ ఫేజ్ విద్యుత్ సరఫరా కొరకు ఆర్డిఎస్ఎస్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఖర్చు ఐదు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు. విద్యుత్ బిల్లుల యొక్క భారాన్ని గణనీయంగా తగ్గిస్తున్నారు. పర్యావరణానికి హాని కలగకుండా హరిత విద్యుత్ వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ విధంగా మన విద్యుత్ శాఖ చూడండి, పిఎం కుసుమ్, పిఎం సూర్య సూర్, డిఆర్డిఎస్ఎస్ అనే పథకాల ద్వారా మనందరికీ విద్యుత్ వెలుగులు అందిస్తూ, కరెంటు కోతలు నివారిస్తూ, విద్యుత్ బిల్లులు పెరగకుండా మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటూ ప్రత్యామ్నాయంగా సోలార్ విద్యుత్తు ఇలాంటి చెత్త నుండి వచ్చే విద్యుత్తును సేకరిస్తూ మనందరినీ ఆదుకుంటూ పేదవాళ్ళకి కరెంటు బిల్లు తగ్గిస్తూ రైతులకు ఉచితంగా విద్యుత్ ఇస్తూ ఆదర్శంగా నిలుస్తున్నటువంటి ఈ విద్యుత్ శాఖ వారు ఏర్పాటు చేసిన శకటానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత
వస్తోంది నూట ఎనిమిది. నిరక్షరాస్యుడైనా అక్షరాస్యుడైనా త్వరగా స్పందించి అపాయంలో స్మరించే నెంబర్ నూట ఎనిమిది.
అపాయంలో ఉన్న ఆర్తులను ఆదుకునేందుకు కుయ్ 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 అంటూ పరుగులు తీసే శకటం మన నూట ఎనిమిది శకటం. జాతీయ రహదారి అయినా ఇరుకు సందులైనా ఎక్కడైనా కూడా ఆపన్నుల అందకు చేరే శకటం నూట ఎనిమిది శకటం. అదేవిధంగా వన్ not four వైద్య ఆరోగ్య శాఖ సేవలపై ఫిర్యాదుల కొరకు నిరంతరం స్పందించే శకటం నూట నాలుగు శకటం. అంబులెన్స్ వివరణ తెలియకపోయిన ప్రజలు కూడా నూట ఎనిమిది నూట నాలుగుల పట్ల అవగాహన కలిగి ఉన్నారంటే ఆ యొక్క శకటాల యొక్క ప్రాధాన్యత ఎంత గొప్పగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈనాటి అద్భుతమైన శకటాలు ప్రదర్శించినటువంటి జిల్లా ప్రభుత్వ విభాగాల శకటాధిపతులందరికీ, ఆ యొక్క శాఖల అధికారులకి ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో అద్భుతమైన శకట ప్రదర్శన చేసినందుకు వారిని అభినందిద్దాం. తరువాత సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శన ఉంటుంది. వారు త్వరగా వచ్చి వారి యొక్క ఏర్పాట్లు చేసుకోవాలి. దయచేసి అందరూ కూడా ఆసీనులు కావాలి. ఎవరు కూడా ఎవరికి అంతరాయం కలిగించొద్దు. అందరికీ కూర్చోవడానికి వసతి ఏర్పాటు చేయబడింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కూర్చొని కార్యక్రమాలన్నీ తిలకించవలసిందిగా కోరుతూ ఉన్నాము.
తర్వాత మన విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి, దయచేసి సిద్ధంగా ఉండి.